Hi everyone, welcome to More Money Trading Education Hub. ఈరోజు మనం TCS stock గురించి డిస్కస్ చేసుకుందాం. మన వ్యూవర్స్లో ఒకరు అడిగిన విధంగా TCS stock గురించి తెలుసుకుంటూ ఇందులో బాక్స్ జోన్ అంటే ఏంటి, ట్రెండ్ లైన్ అంటే ఏంటి, సపోర్ట్ అంటే ఏంటి, రెసిస్టెన్స్ అంటే ఏంటి, ఈ విధంగా స్టాక్లో ఎప్పుడు మనం బై చేయొచ్చు, ఎప్పుడు కిందికి డౌన్ సైడ్ వస్తుందని అన్ని విషయాలు మనం గమనిద్దాం. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇప్పుడు బాగా గమనిస్తే ఈ యొక్క వాల్యూ అనేది మనకు మల్టిపుల్ టైం సపోర్ట్గా వర్క్ అయిందని మీరు గమనించవచ్చు. ఈ విధంగా గమనించండి, ఇది మల్టిపుల్ టైం సపోర్ట్. సపోర్ట్కి మనము ఈ విధంగా గ్రీన్ కలర్ లైన్ అప్లై చేస్తున్నాం. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఇవి ఇక్కడ గమనించండి, ఇది ఆల్మోస్ట్ మనకు మేకర్ బ్రేక్ జోన్. ఈ విధంగా మనం ఇది ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఈ యొక్క సబ్జెక్ట్ ఓన్లీ క్యాండిల్స్లో ఎక్కడ మల్టిపుల్ టైమ్స్ సపోర్ట్ తీసుకుందని ఓన్లీ ఎటువంటి ఇండికేటర్ మీద యూజ్ చేయలేదన్నమాట. సో ఈ విధంగా అన్నమాట, ఈ విధంగా క్యాండిల్స్ బేస్ మీద చేస్తున్నాం, సపోర్ట్ రెసిస్టెన్స్ బేస్ మీద. అలాగే ఇంకా తర్వాత మీకు రెసిస్టెన్స్ బేస్ మీద కూడా చెప్తాను. సో ఇది ఒక రెసిస్టెన్స్. ఈ రెసిస్టెన్స్లోనే ఇప్పుడు ఇంకొకటి మీకు రెసిస్టెన్స్కి మనం రెడ్ కలర్ లైన్ అప్లై చేస్తున్నాం. ఇప్పుడు కానీ మనకు ఇక్కడ మీరు గమనించినట్లయితే మీకు ఇంకొక విషయం చూపించాలనుకుంటున్నాను. ఇక్కడ బాగా గమనిస్తే ఇది ఏమైంది, ఒక బాక్స్ జోన్. మీకు ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను, ఏదైనా కానీ ఒక బాక్స్ జోన్ అనేది ఏర్పడిందంటే అక్కడ మంచి ప్రైజ్ యాక్షన్ జరుగుతుంది. అక్కడ ఒకవేళ బాక్స్ జోన్కి అప్ సైడ్ మూమెంట్ ఉంటే అప్ సైడ్కి బ్రేక్అవుట్ ఇస్తే అప్ సైడ్ ర్యాలీ బాగుంటుంది. అలాగే లేదు బాక్స్ జోన్కి డౌన్ సైడ్ బ్రేక్ డౌన్ అయితే డౌన్ సైడ్కి ర్యాలీ అనేది బాగుంటుందని మనం ఇంతకుముందు వీడియోలో కూడా తెలుసుకున్నాం. సో ఇప్పుడు ఇంకొక విషయం ఇక్కడ కూడా గమనించండి, బాక్స్ జోన్ ఎక్కడెక్కడ ఫామ్ అయింది. ఇది ఒక రెసిస్టెన్స్ అండ్ బాక్స్ జోన్, అర్థమవుతుందా? సో ఈ విషయాలు మనకు తెలుసుకోండాలి, ఎక్కడ బాక్స్ జోన్ ఏర్పడుతుంది, ఎక్కడ ట్రెండ్ లైన్ ఏర్పడుతున్నాయి అనేసి. సో ఇది బాక్స్ జోన్ సబ్జెక్టు. నెక్స్ట్ ఇప్పుడు ట్రెండ్ లైన్ సబ్జెక్టు గురించి డిస్కస్ చేసుకుందాం. ఇక్కడ మనకి ఇప్పుడు 2-3 రకాల సబ్జెక్టుల గురించి డిస్కస్ చేసుకుంటాను. ఇక్కడ చూడండి, ఇది ఒక ట్రెండ్ లైన్, అర్థమవుతుందా? ఇది ట్రెండ్ లైన్ బేస్ మీద. సో మనకు స్టాక్లో మనం కానీ ఏదైనా ఇండెక్స్లో కానీ ఇన్వెస్ట్ చేస్తున్నామంటే మనకు ఖచ్చితంగా బాక్స్ జోన్ అంటే ఏంటి అని తెలిసిండల్లా, ట్రెండ్ అంటే ఏంటి తెలిసిండల్లా, ట్రెండ్ లైన్స్ ఏ విధంగా ఉన్నాయి, మారా స్టాక్ కానీ ఒక ఇండెక్స్ కానీ అప్ ట్రెండ్ వెళ్తుందా, ఒకవేళ ఈ ట్రెండ్ లైన్ బ్రేక్అవుట్ అవుతే ఏ విధంగా మళ్ళీ ర్యాలీ ఉంటుందని ఈ విధంగా గమనించారా. ఇక్కడ సపోర్ట్ గురించి మాట్లాడుకున్నాం, రెసిస్టెన్సీ గురించి మాట్లాడుకున్నాం, రెసిస్టెన్సీతో పాటు బాక్స్ జోన్ అంటే ఏంటని మాట్లాడుకున్నాం, దాంతోపాటు ట్రెండ్ లైను బ్రేక్అవుట్ అయితే ఏ విధంగా ఉంది అనేసి. ఇప్పుడు ఇంకొక ట్రెండ్ లైన్ కూడా మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం. ఇక్కడ చూడండి, ఇది కూడా ఒక ట్రెండ్ లైన్. ఓకే, ఈ యొక్క ట్రెండ్ లైన్ అనమాట. ఈ ట్రెండ్ లైన్ బ్రేక్అవుట్ ఇస్తే ఇక్కడ మళ్ళీ మనకు అక్కడ ఫామ్ అవుతున్న క్యాండిల్స్ బుల్లిష్ క్యాండిల్స్ అయితే మళ్ళీ మనం ట్రేడ్ పొజిషన్ తీసుకునే అవకాశాలు ఉంటాయన్నమాట. ఇది బై are cell recommendation అయితే కాదు, ఎడ్యుకేషన్ పర్పస్ చేస్తున్నాం. సో ఈ విధంగా ఇప్పుడు ఇక్కడ ఉన్న మీకు ఈ లైన్స్ అన్నీ నేను డిలీట్ చేసి ఇంకొక క్లియర్గా చూపిస్తాను.
అందుకే మనకు సపోర్ట్ రెసిస్టెన్స్ అనేది ఒక స్టాక్లో ఖచ్చితంగా తెలిసిండల్లా. మనకు అడిగిన క్వశ్చన్ కూడా ఇదే అనమాట, ఒక స్టాక్లో ఎప్పుడు నేను బై చేయాలనేసి. సో ఇవన్నీ మీరు తెలుసుకున్నప్పుడు బై చేయడానికి మీరు బాగుంటుంది. సో ఇక్కడ గమనించండి, ఇది కూడా మళ్ళీ అగైన్ ఒక బాక్స్ జోన్. మరి ఇక్కడ ఎన్ని డేస్ ఇక్కడ ఇది తిరుగుతుంది, ఇది ఒక బాక్స్ జోన్. ఎప్పుడైతే ఈ బాక్స్ జోన్ ఫామ్ అవుతుందంటే దాని అర్థము ఇది ఒక ప్రైజ్ యాక్షన్ జరిగి ఎటో వైపు మంచిగా ర్యాలీ అవ్వడానికి రెడీగా ఉందనేసి. ఇప్పుడు అది అప్ సైడ్ లే డౌన్ సైడ్ అని మనకి ఇక్కడ అర్థమవుతుంది. సో ఈ విధంగా ఫ్రెండ్స్, ఈ విధంగా ఇప్పుడు ఈ యొక్క వీడియోలోనే మనం ఏం నేర్చుకున్నాము, ట్రెండ్ లైన్ అంటే ఏంటి, దాన్ని బ్రేక్అవుట్ ఇస్తే ఎలాగ ఉంటుంది అప్ సైడ్కి, బాక్స్ జోన్ అంటే ఏంటి, దానికి అప్ సైడ్ కానీ డౌన్ సైడ్ కానీ బ్రేక్అవుట్ ఇస్తే ఎలా ఉంటుంది. సో మళ్ళీ సపోర్ట్ అంటే ఏంటి అది తెలుసుకున్నాం మల్టిపుల్ టైమ్. రెసిస్టెన్సీ అంటే ఏంటి దాని గురించి కూడా తెలుసుకున్నాం. సో ఏదైనా ఒక స్టాక్లో ఆర్ ఇండెక్స్లో లేదా మీకు ఈ విధంగా తెలియకుండా మీరు ఎక్కడన్నా కానీ హయ్యర్ వాల్యూలో ఈ విధంగా నేను ఇక్కడ ఒక లైన్ వేసి చూపిస్తున్నాను చూడండి, మీకు తెలియదు ఒక హయ్యర్ వాల్యూలో ఇక్కడ ఎక్కడన్నా బై చేస్తున్నారు, ఓకే ఇంత ర్యాలీ అయింది ఇక్కడ చూస్తాం అనేసి. దాని తర్వాత ఏమైతుంది, ఇక్కడ ఆల్రెడీ ఒక రెసిస్టెన్స్ అనేది ఉంది. ఈ రెసిస్టెన్స్ తెలియక మీరు ఇక్కడ బై చేశారనుకోండి, ఇక్కడ నుంచి మార్కెట్ డౌన్ సైడ్కి వస్తుంది. మీరేమనుకుంటారంటే ఇన్ని రోజులు పెరిగింది, నేను కొన్నప్పుడు ఎందుకు పడింది, సరే అని చెప్పేసి డౌన్ సైడ్కి వచ్చాక ఒక లాస్ చూసి మీరు ఎగ్జిట్ అయిపోతారు. అక్కడి నుంచి మళ్ళీ అప్ ట్రెండ్ తీసుకుంటుంది. చాలామంది కన్ఫ్యూజ్ అయ్యి ఫేస్ చేసే ప్రాబ్లమే ఇదన్నమాట. సో అందుకు సపోర్ట్ రెసిస్టెన్స్ తెలిసినప్పుడు మీరు ఎక్కడ నేను బై చేయాలా, ఎక్కడ నేను సెల్ చేయాలా, బాక్స్ జోన్ పడింది కాబట్టి నేను ప్రాఫిట్ బుక్ చేయాలా వద్దా అనే విషయాలు మీరు తెలుసుకోగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, TCS stock మీద మనం చేసిన వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. మేము మీ నుంచి కోరుకుంటున్నది కేవలం సబ్స్క్రైబ్ మాత్రమే. సబ్స్క్రైబ్ వల్ల మన ఛానల్ ఇంకా గ్రో అవుతుంది, మరిన్ని వీడియోస్ మేము చేసే అవకాశం మాకు దొరుకుతుంది. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.